శ్రీ గురు చరిత్ర అధ్యాయం ముప్పై ఎనిమిది. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. యోగపుంగవుడు చెప్పినదంతా విన్న నామధారకుడు, మహర్షి, శ్రీగురుడు ఉపదేశించిన కర్మానుష్ఠా కర్మానుష్ఠాన రహస్యాల్ని మీ ముఖంగా విని ధన్యత చెందాను. ఇక దయచేసి ఆ తర్వాత జరిగిన కథని చెప్పండి అని అన్నాడు. యోగపుంగవుడు ఇలా చెప్పసాగాడు. నామధారక, నీలాంటి గురుభక్తుడు శ్రోత దొరికినందువలన శ్రీగురు చరిత్ర తనివి తీరా తలుచుకునే అదృష్టం నాకు కలిగింది. శ్రీగురుని కీర్తి అన్ని దిశలా వ్యాపించడం వల్ల ధనవంతులైన శ్రీగురులు శ్రీగురు భక్తులు ఎందరో గంధర్వపురానికి తరలివచ్చి ఆయనకి భిక్షను ఇచ్చి ఆయన ప్రీతి కోసం బ్రాహ్మణ సమారాధనలు చేస్తూ ఉండేవారు. ఒకనాడు భాస్కర శర్మ అనే ఒక బీద బ్రాహ్మణుడు వచ్చాడు. అతడు నలుగురికి సరిపోయే ధాన్యాన్ని తీసుకుని వచ్చి శ్రీగురుని దర్శించుకున్నాడు. ఆ రోజు అక్కడ సమారాధన జరగడంతో అతన్ని కూడా ఆహ్వానించారు. అతడు తనతో తెచ్చిన ధాన్యమూటని మఠంలో ఒక పక్కన ఉంచి భోజనానికి వెళ్ళాడు. ఇలా ప్రతిరోజు సమారాధనలు జరుగుతుండడంతో అతను రోజు సమారాధనలో పాల్గొంటున్నాడు. ఇలా మూడు నెలలు గడిచాయి. అతన్ని గమనిస్తున్న బ్రాహ్మణులందరూ, ఏమయ్యా, నీవు వచ్చిన పని ఏమిటి, చేస్తున్నదేమిటి? ఈ మూడు నెలల నుండి భిక్ష ఇవ్వడానికి ముహూర్తం కుదరలేదా? సరేలే, ఇక్కడికి సమాధ ఇక్కడ సమారాధనలో పాల్గొని బాగా లావెక్కావు. నీవు నీకు నీ ఇంట్లో కంటే ఇక్కడే బాగున్నట్లుంది, నీకు సిగ్గువేయడం లేదు అని హేళనగా చేయసాగారు. అయినా అవేవీ పట్టించుకోకుండా తిరిగేవాడు. ఆ నోట ఈ నోట ఈ మాటలు శ్రీగురుని చెవిని తాకాయి. శ్రీగురునికి ఎంతో బాధ వేసింది. భాస్కర శర్మను పిలిచి, నాయనా, రేపు నీవు స్వయంగా వంట చేసి మాకు భిక్ష ఇవ్వు అని ఆజ్ఞాపించారు. అతడు అంగీకరించి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి పెరుగు, నెయ్యి మొదలైన పదార్థాలన్నీ సమకూర్చుకుని తను తెచ్చిన ధాన్యంతో వంట ప్రారంభించాడు. అదే సమయంలో మరో భక్తుడు ఆ రోజు తను శ్రీగురుని భిక్ష శ్రీగురునికి భిక్ష ఇవ్వడానికి అన్ని పదార్థాలు సిద్ధం చేసుకుని శ్రీగురుని ఆహ్వానించడానికి వచ్చాడు. శ్రీగురుడు అందుకు అంగీకరించక తాను ఈ రోజు భాస్కర శర్మ ఇచ్చే భిక్షను స్వీకరి స్వీకరించి మరుసటి రోజు అతని భిక్షను స్వీకరిస్తానని చెప్పారు. అతడు నిరుత్సాహపడుతూ, ఈ దరిద్రుడు వండిన దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతుకైనా రాదు, ఈ రోజు ఎవరి ఇళ్లకు వెళ్లి వాళ్ళు భోజనం చేయవలసిందే అని అనుకుంటూ వెనక్కి తిరిగాడు. అతని మాటలను ఆలకించిన శ్రీగురుడు అక్కడున్న వారందరినీ పిలిచి, నాయనలారా, ఈరోజు భాస్కర శర్మ సమారాధన చేస్తున్నాడు. మీరెక్కడికి వెళ్ళొద్దు. మీరంతా మీ భార్య పిల్లలతో, బంధువులతో, స్నేహితులతో కలిసి ఈ మఠంలోనే భోజనం చేయాలని చెప్పారు. వారందరూ శ్రీగురుని మాటలకు నవ్వుకుని, ఈ భాస్కర శర్మ తెచ్చింది నలుగురికి సరిపడే ధాన్యమే ధాన్ నలుగురికి సరిపడే ధాన్యమే కదా, మఠంలోని అందరికీ భోజనం పెట్టడానికి అదేం సరిపోతుంది అని అనుకున్నారు. శ్రీగురుడు భాస్కర శర్మతో, నాయనా, కొంతసేపటిలో భోజనానికి అందరూ వస్తారు, త్వరగా వంటలన్నీ తయారు చేయని చెప్పారు. అతడు అన్ని పదార్థాలను గబగబా సిద్ధం చేసి శ్రీగురునికి అంతా సిద్ధమేనని చెప్పాడు. అప్పుడు శ్రీగురుడు అందరినీ పిలుచుకుని రమ్మని ఆదేశించారు. భాస్కర్ శర్మ వారందరినీ భోజనానికి రమ్మని ఆహ్వానించగానే వారంతా నవ్వుతూ, ఏమయ్యా, నీవు వండుకున్నది నీకే చాలదు, మీకింకే మాకింకేం పెడతావు? నీవు పెట్టినట్లే మేం తిన్నట్లే. ఈరోజు ఎవరికి ఎవరి ఇళ్లలోకి వాళ్ళమే భోజనం చేస్తాము.
శ్రీగురునికైనా కడుపు నిండా భోజనం పెట్టు, అదే పదివేలు, వెళ్ళు వెళ్ళు అని హేళన చేశారు. భాస్కర శర్మ బాధతో తిరిగి వచ్చి శ్రీగురునికి శ్రీగురునితో, స్వామి, వారంతా తనను తనను ఎగతాళి చేసి భోజనానికి రానని చెప్పారు అని చెప్పుకున్నాడు. అప్పుడు శ్రీగురుడు, నాయన, మేమే బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయడమే ఉత్తమం కానీ మేము బ్రాహ్మణులతో భోజనం చేయడమే ఉత్తమం కానీ మేము ఒక్కరమే భిక్ష చేయము అని చెబుతూ ఒక శిష్యుని పిలిచి బ్రాహ్మణులందరినీ నా ఆదేశంగా పిలుచుకురమ్మని ఆదేశించారు. శిష్యుడు శ్రీగురువు చెప్పిన విషయాన్ని వారికి తెలిపాడు. ఇలా ఇక లాభం లేదనుకుని వారంతా లోపలికి వచ్చారు. వారందరినీ శ్రీగురుడు చూసి, బ్రాహ్మణోత్తములారా, మీరందరూ పిల్లా పాపలతో కలిసి మఠానికి రావాలి. ఈ రోజు ఇక్కడే నాలుగు వేల మందికి సమారాధన జరుగుతుంది. అందరూ ఇక్కడే భోజనం చేసి ఇంకా విస్తరలలో అన్నం కట్టుకుని తీసుకుని వెళ్ళాలి అని చెప్పి భాస్కర శర్మతో, భాస్కర, ఇంకా చూస్తూనే నిలబడుతున్నావేమిటి? వారికి నమస్కరించి అందరినీ అందరినీ రమ్మని ఆహ్వానించు అని అన్నారు. భాస్కర శర్మ తక్షణమే వారికి నమస్కరించి వారంతా బంధుమిత్ర సపరివార సమేతంగా వారంతా బంధుమిత్ర సపరివారంగా తాను చేస్తున్న సమారాధనకు వచ్చి తనను తరింపచేయమని ప్రార్థించాడు. తనను తరింపచేయమని ప్రార్థించాడు. వారిలో కొంతమంది బ్రాహ్మణులు నవ్వారు. వారిలో కొంతమంది పెద్దలు, అతన్నేమీ అనకండి, ఇందులో అతని తప్పేమీ లేదు, శ్రీగురువు చెప్పిన ప్రకారంగా చేస్తున్నాడు అని వారిని మందలించారు. భాస్కర శర్మ శ్రీగురుని పాదాలను సేవించి ఆయన ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ ఎదురు చూడసాగాడు. అప్పుడు శ్రీగురుడు భాస్కర శర్మకు ఒక వస్త్రాన్ని దాన్ని వస్త్రాన్నిచ్చి దాన్ని వండిన పదార్థాలపై కప్పమన్నారు. అతడు ఆ విధంగా చేయగానే శ్రీగురుడు తన కమండలంలో నీరుని మంత్రించి ఆ వస్త్రం మీద నీరు చల్లారు. వస్త్రం తీయకుండా వడ్డన చేయమన్నారు. భాస్కర శర్మ మరికొంతమంది బ్రాహ్మణులు ఆ వస్త్రాన్ని తీయకుండా దాని దాని కింద నుండి పళ్ళ పళ్ళాలతో వండిన పదార్థాలను తీసుకుని వడ్డన కార్యక్రమం చేస్తున్నారు. నెయ్యి కూడా చెంబులతో కుమ్మరిస్తున్నారు. అది చూసిన భక్తులు ఆశ్చర్యపోతున్నారు. ఊర్లోని జనమంతా బారులుగా కూర్చున్నారు. తొలుతగా శ్రీగురుడు, తర్వాత అందరూ భోజనం చేయడం ప్రారంభించారు. భాస్కర శర్మ శ్రీగురుని మనస్సులో ధ్యానం చేసుకుంటూ వడ్డన చేస్తున్నాడు. అతడు ఒక్కొక్కరి దగ్గరకు వెళ్ళి నెమ్మదిగా కావలసినవి అడిగి తృప్తిగా భోజనం చేయాలని చెప్తున్నాడు. భోజనం చేస్తున్న వారంతా ఒకరి ముఖాలు ఒకరిని చూసుకుని ఆశ్చర్యపోతున్నారు. ఆఖరుకు గ్రామంలో అందరూ భోజనం చేశారని నిర్ధారించుకున్నాడు. భాస్కర శర్మ శ్రీగురుని అనుమతి తీసుకుని తను తన భోజనం చేశాడు. తను తిన్న తర్వాత కూడా భోజన పదార్థాలు ఏమీ తరగలేదని శ్రీగురునికి చెప్పాడు. శ్రీగురుడు వాటిని నదిలోని నదిలోని జలచరాలకు వేయమని ఆదేశించారు. భాస్కర శర్మ శ్రీగురు చెప్పినట్లే చేశాడు. కొంచెం అన్నంతోనే కొన్ని వేల మందికి సమారాధన చేయడం వలన శ్రీగురుని మహిమ అందరికీ తెలిసి వచ్చింది. అన్నపూర్ణాదేవి అవతారమే శ్రీగురుడని, ఆయన ఆశీస్సులున్న వారికి ఎటువంటి లోటు కలగదని, ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడని, పరమేశ్వరుడు అవతారమని అందరూ స్తుతించారు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః.